నమస్కారం. Bhakthi TV ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి నాడు బంగారంతో చేసిన గణపతిని లేదా వెండి లోహంతో చేసిన గణపతిని లేదా రాగి లోహంతో చేసిన గణపతిని, అలా వీలు కాని పక్షంలో మట్టితో చేసినటువంటి గణపతినైనా పూజిస్తే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయని భవిష్య పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్య పురాణంలో చెప్పబడిన విధంగా భాద్రపద శుక్ల చవితి వినాయక చవితి పర్వదినం నాడు వరసిద్ధి వినాయక వ్రతకల్పాన్ని ఆచరిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అయితే వినాయక చవితి పర్వదినం రోజు వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఏకవింశతి పత్ర పూజ చేయాలి. అంటే గణపతిని 21 పత్రాలతో పూజించాలి. 21 పత్రాలతో గణపతిని ఎందుకు పూజించాలంటే, పార్వతీదేవి నలుగు పిండితో గణపతిని తయారు చేసినప్పుడు గణపతికి అనుచరులుగా 20 మంది వినాయకులను సృష్టించింది. వాళ్లను ఉపవినాయకులు అనే పేరుతో పిలుస్తారు. ఈ 20 మంది ఉపవినాయకులు గణపతి అనుచరులని గణేశ పురాణంలో చెప్పారు. ఎప్పుడైనా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పార్వతీదేవి నలుగు పిండితో చేసినటువంటి ప్రధాన వినాయకుడితో పాటు పార్వతీదేవి సృష్టించినటువంటి 20 మంది ఉపవినాయకులను కూడా పూజించాలి. 20 మంది ఉపవినాయకులు, ప్రధాన వినాయకుడు మొత్తం కలిపితే 21 వస్తుంది. కాబట్టి గణపతిని వినాయక చవితి రోజు 21 పత్రాలతో పూజించాలి. దీన్నే ఏకవింశతి పత్ర పూజ అనే పేరుతో పిలుస్తారు. అలా చేస్తే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే ఆధునిక కాలంలో 21 పత్రాలు అందరికీ లభించటం లేదు. కొన్ని పత్రాలు అసలు దొరకటం లేదు. అటువంటప్పుడు 21 పత్రాలతో పూజించిన ఫలితం కలగాలంటే ఏం చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. వినాయక చవితి రోజు 21 పత్రాలతో గణపతిని పూజించిన ఫలితం రావాలంటే గణపతికి దుర్వాయుగ్మం సమర్పించండి. అంటే గరిక పోచల జంటను సమర్పించండి. 2 గరిక పోచలు అంటే దుర్వాయుగ్మం గణపతి దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే 21 పత్రాలతో గణపతిని పూజించిన ఫలితం కలుగుతుంది. అలాగే వినాయక చవితి రోజు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు. చంద్రుణ్ణి చూసినా లేదా చంద్రుడి నీడను చూసినా కూడా నీలాప నిందలు కలుగుతాయని వినాయక చవితి వ్రత కథలు మనకు తెలియజేస్తున్నాయి. అయితే పొరపాటున చంద్రుణ్ణి చూడటం జరిగితే ఏం చేయాలనే భయం చాలామందికి ఉంటుంది. పొరపాటున చంద్రుడి నీడను చూస్తే ఏం చేయాలనే భయం కూడా చాలామందికి ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆవు పాలు పితుకుతూ ఆ ఆవు పాలలో చంద్రుడి నీడను చూశాడు, చంద్రుడి ప్రతిబింబం చూశాడు. దాంతో శమంతకమణి అపహరించాడన్నటువంటి అపవాదు కృష్ణుడికి వచ్చింది. కాబట్టి చంద్రుణ్ణి చూసినా, చంద్రుడి నీడను చూసినా వినాయక చవితి రోజు అపవాదులు, నిందలు కలుగుతాయనే భయం చాలామందికి ఉంటుంది. అలా పొరపాటున చంద్రుణ్ణి చూసినా కూడా ఎలాంటి నీలాపనిందలు, ఎలాంటి అపవాదులు రాకుండా ఉండాలంటే వినాయక చవితి రోజు పూజ చేసుకుని ఆ పూజ పూర్తయ్యాక వినాయకుడి వ్రత కథను విని అక్షింతలు శిరస్సున చల్లుకుంటూ ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం చదువుకుంటే వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసినా ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి నీలాపనిందలు రావు. ఆ శ్లోకం ఏంటంటే, సింహ ప్రసేనమవధి సింహ జాంబవతాహతః సుకుమారక మారోది తవ హ్యేష స్యమంతక. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, సింహ ప్రసేనమవధి, సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనుణ్ణి సింహం చంపింది. సింహ జాంబవతాహత, ఆ సింహాన్ని జాంబవంతుడు సంహరించాడు. సుకుమారక మారోది, ఉయ్యాలలో ఉన్నటువంటి చిన్న పిల్లవాడా, సుకుమారుడా, ఏడవకు. తవ హ్యేష స్యమంతక, శమంతకమణి ఇక్కడే ఉంది అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అంటే ఈ శ్లోకం ఏం చెప్తుందంటే శమంతకోపాఖ్యానం మొత్తం కూడా ఈ శ్లోకం చెప్తుంది. కాబట్టి ఈ ఒక్క శ్లోకం చదువుకోండి, పొరపాటున చంద్రుణ్ణి చూసినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే సంవత్సరం మొత్తం కూడా వినాయకుణ్ణి తులసి దళాలతో పూజించకూడదు. ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే వినాయకుణ్ణి తులసి దళాలతో పూజించాలి. కాబట్టి ఈరోజు వినాయకుడికి పూజ చేసేటప్పుడు తులసి దళాలు తప్పనిసరిగా వినియోగించండి. దానివల్ల వినాయకుడి అనుగ్రహం కలిగి లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వినాయకుడికి ఇష్టమైన రంగు ఎరుపు రంగు. కాబట్టి వినాయకుడికి పుష్పాలతో పూజ చేసేటప్పుడు పూజలో సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు పుష్పాలు ఉండేలాగా చూసుకోండి. ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో వినాయకుడిని పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే వినాయకుడికి అర్ఘ్యం అంటే కూడా చాలా ఇష్టం. బెల్లపు పానకంతో ఆయనకి అర్ఘ్యం ఇస్తే ఆయన అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కాబట్టి బెల్లం పానకం తీసుకుని వినాయకుడికి అర్ఘ్యంలాగా వినాయక చవితి రోజు విడిచిపెడితే చాలా మంచిది. వినాయకుడికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పిస్తూ వినాయక చవితి సందర్భంగా సంవత్సరం మొత్తం మీకు సకల శుభాలు కలగాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి గకార గణపతి మంత్రం చదువుకోండి. ఈ గకార గణపతి మంత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, ఈ గకార గణపతి మంత్రాన్ని గణేష మాతృకాన్యాస మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ మంత్రము జనాకర్షణను, ప్రజాకర్షణను కలిగింపజేస్తుంది. సంవత్సరం మొత్తం ఆదాయ మార్గాలు పెంపొందింపజేస్తుంది, వృధా ఖర్చులు తగ్గింపజేస్తుంది, కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేస్తుంది. మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే వినాయక చవితి సందర్భంగా వరసిద్ధి వినాయక వ్రతకల్పం మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇంటి యజమాని ఈ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠిస్తే సంవత్సరం మొత్తం కుటుంబానికి, కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ కూడా అద్భుత విజయాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. గాం గీం గూం గైం గౌం గహ. ఈ గణేష మాతృకాన్యాస మంత్రాన్ని వినాయక చవితి పర్వదినం సందర్భంగా చదివినట్లయితే అద్భుత విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి వినాయక చవితి సందర్భంగా వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి చంద్ర దర్శన దోషం లేకుండా ఉండటానికి ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. సింహ ప్రసేనమవధి సింహ జాంబవతాహతః సుకుమారక మారోది తవ హ్యేష స్యమంతక. అలాగే సంవత్సరం మొత్తం జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి, వృత్తిపరంగా అద్భుత విజయాలు అందిపుచ్చుకోవటానికి, కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టం కలిసి రావటానికి వినాయక చవితి సందర్భంగా వరసిద్ధి వినాయక వ్రతకల్పం పూర్తయ్యాక ఇంటి యజమాని ఏ మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. గాం గీం గూం గైం గౌం గహ మంత్రజపం చేయండి. వినాయక పూజలో ఈ ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించండి. సంవత్సరం మొత్తం వినాయకుడి అనుగ్రహానికి పాత్రులై విఘ్నాలన్నీ తొలగింపజేసుకోండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.